సోషల్ మీడియాలో ఇప్పుడు ట్రోలింగ్ చాలా కామన్. ఎవరు ఎవరినైనా ఎందుకైనా ట్రోలింగ్ చేసుకోగలరు. హీరోలు మాట్లాడే మాటలు, హీరోయిన్లు వేసుకునే డ్రెస్సులు, సినిమాలో వినిపించే డైలాగులు, చేసే డ్యాన్సులు, ఇలా సందు దొరికితే చాలు విమర్శలు చేసేస్తూ రఫాడిచ్చేస్తున్నారు నేటి జనాలు. ప్రధానిని కలిసినప్పుడు ప్రియాంక చోప్రా వేసుకున్న డ్రెస్ గురించి, మ్యాగ్జిమ్ అనే మ్యాగజైన్ కోసం ఫోటోషూట్ చేసుకున్నప్పుడు deepika padukone ఎక్స్పోజింగ్ గురించి కూడా సోషల్ మీడియా జనాలు విపరీతమైన యాక్టివ్ అయిపోయారు. ఇప్పుడు యాంకర్ mayunthi langer వంతు వచ్చింది. ఛాంపియన్ ట్రోఫీల్లో ఇండియాకి pakistan మధ్య జరిగిన లీగ్ match సందర్భంగా ఈమె పిక్కలు కనిపించేలా డ్రెస్ వేసుకోవడం జనాల విమర్శలకు కారణమయ్యింది. దీనికి mayunthi రియాక్ట్ కాలేదు కానీ మరి అప్పటి ట్రోలింగ్ను గుర్తుపెట్టుకున్నట్లు ఉంది. అందుకే ఫైనల్లో india pakistan మ్యాచ్కు వచ్చేటప్పుడు ఫుల్గా డ్రెస్ వేసుకొని వచ్చింది. అయితే ఈ మ్యాచ్లో india ఓడిపోవడంతో ఇప్పుడు నెట్ జనాలు కొత్త పాట మొదలుపెట్టారు. ఒకవేళ యాంకర్ mayunthi గ్లామర్గా రెడీ అయ్యి ఉంటే మనోళ్ళు పాక్పై match గెలిచేవారట. ఈమె పూర్తిగా కప్పుకోవడంతోనే ఓడిపోయారని లేటెస్ట్ కామెంట్. ఇది మరో దారుణమైన విషయం. ప్లేయర్ల ఆటకు, యాంకర్లు డ్రెస్సులకు లింకు చేయగల సత్తా కేవలం సోషల్ మీడియాకే సాధ్యమేమో.
ఎప్పటికప్పుడు ఫిల్మీ అప్డేట్స్ కోసం Moving Movies ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయడం అంటే ఏంటో అర్థం కాక కేవలం లైక్ చేసి వదిలేస్తున్నారు. సబ్స్క్రైబ్ అనే అక్షరాల మీద క్లిక్ చేయండి, అలాగే గంట సింబల్ మీద మరో క్లిక్ చేయండి. మీరు ఆటోమేటిక్గా ఎప్పటికప్పుడు మేము పెట్టే నోటిఫికేషన్స్ని అందుకుంటారు.